ఆయన కాంగ్రెస్లోనే పుట్టారు, కాంగ్రెస్లోనే ఎదిగారు. అనుకోని పరిస్థితుల కారణంగా ప్రాంతీయ పార్టీ అయిన వైసీపీలో చేరారు. అక్కడ కూడా బాగానే అవకాశాలు అందుకున్నారు. అయితే ఇప్పుడు అంతా తారుమారైపోయింది. పుట్టి పెరిగిన పార్టీలను కాదని సైకిల్ ఎక్కాల్సి వచ్చింది. తను పోతే ఓకే, మరి అభిమానులు అనుచరుల మాటేంటి? నిన్నటి వరకు పోరాడిన పార్టీలోకి ఇప్పుడు ఎలా అనే సమస్య వచ్చింది. దీంతో స్వయంగా ఆయనే రంగంలోకి దిగి సర్దుబాటు చేస్తున్నారు. నాతో పాటే మీకు ప్రాధాన్యత ఉంటుందని చెప్తున్నారు. ఆయన మాటలకి అభిమానులు కూడా సై అంటున్నారు.
ఫ్యానును వదిలి సైకిల్ ఎక్కుతున్న మోపిదేవి. పార్టీ మార్పుతో వెంకటరమణకు కొత్త సవాల్. అనుచరుల అసంతృప్తిని స్వయంగా చల్లారుస్తున్నారా? నాయకులు ఒక్కటైతే క్యాడర్ కూడా కలిసిపోతుందా? కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లోనే ఎదిగిన మోపిదేవి వెంకటరమణ ఆ తర్వాత ఆ పార్టీకి ఏపీలో స్కోప్ లేకపోవడంతో రూటు మార్చారు. అనుకోని పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీ వైసీపీలో చేరారు. అక్కడి నుంచి అవకాశాలు దక్కించుకున్నారు. అయితే ఆ అనుకోని పరిస్థితులు మళ్లీ వచ్చాయి. అందుకే ఇప్పుడు మరోసారి పార్టీ మారుతున్నారు. ఫ్యాన్ ఆగిపోవడంతో గాలి రావట్లేదని ఉక్కబోత భరించలేక సైకిల్ ఎక్కేందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు. మోపిదేవి తాజా నిర్ణయం ఏపీ రాజకీయాల్లో ఒక అనూహ్య పరిణామమని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ ఓటమితో చాలా మంది నేతల్లో గుబులు మొదలైంది. వేధింపులు ఉంటాయనో మరొకటో మెల్లగా రూలింగ్ పార్టీ వైపు నడుస్తున్నారు. కానీ మోపిదేవికి జగన్ ఇచ్చిన ప్రయారిటీ జగమెరిగిన సత్యం. అందుకే ఆయన పార్టీ మారడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఎంపీపీ స్థాయి నుంచి ఎదిగిన మోపిదేవి వైఎస్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. 2009 నుంచి రేపల్లె నియోజకవర్గానికి మారిన మోపిదేవికి కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచే అనుచరగణం, అభిమానగణం ఉంది. ఏ పార్టీకి వెళ్లినా ఆయన వెంటే అన్నట్టుగా కదులుతుంటారు వాళ్లు. అయితే మోపిదేవికి ఇప్పుడు ఆ విషయంలో పెద్ద చిక్కే వచ్చి పడింది. 30 ఏళ్లుగా ఏ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారో రాజకీయంగా అటూ ఇటూ తిరిగి ఇప్పుడు అదే పార్టీకి చేరువయ్యారు. దీంతో ఆయన అభిమానులు, అనుచరుల పరిస్థితి అయోమయంగా మారింది. రేపల్లెలో అధికంగా ఉండే కాపు, మత్స్యకార సామాజిక వర్గాల ఓటర్లు గతంలో కాంగ్రెస్ వైపు ఉండేవి. దీంతో మోపిదేవి గతంలో సులభంగానే విజయం సాధించారు. మరో ముఖ్య సామాజిక వర్గమైన గౌడలు టీడీపీకి అండదండగా ఉండేవారు. ఇటు అనగాని సత్యప్రసాద్, ఆయన పెదనాన్న భగవంతరావు కుటుంబానికి కూడా రేపల్లె నియోజకవర్గంపై మంచి పట్టే ఉంది. అందుకే సత్యప్రసాద్ వరుసగా 3 సార్లు గెలిచి ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా ఇప్పుడు టీడీపీలోకి వెళ్తే అక్కడ మంత్రి అనగానితో ఎలాంటి విభేదాలు రాకుండా మోపిదేవి చర్చలు జరిపారట. నాయకుల స్థాయిలో మంతనాలు సరే, వాళ్ల మధ్య సఖ్యత సరే, మరి అనుచరుల సంగతేంటి అన్నదే ఇప్పుడు లోకల్ పాలిటిక్స్లో ఆసక్తి రేపుతోంది.
మోపిదేవి అనుచరుల్లో చాలా అనుమానాలే ఉన్నాయట. ఇన్నాళ్లు ఏ పార్టీ మీద పోరాడినామో ఇప్పుడు అదే పార్టీలో మనగలుగుతామా అని మదన పడుతున్నారట. దీంతో స్వయంగా రంగంలోకి దిగిన మోపిదేవి మండలాల వారీగా అనుచరులు, అభిమానులతో భేటీ అవుతున్నారు. తాను వైసీపీకి ఎందుకు రాజీనామా చేసింది, టీడీపీలో ఎందుకు చేరుతుంది సవివరంగా తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. తనతో వచ్చే వారందరికీ తగిన న్యాయం చేస్తానంటూ భరోసా కల్పిస్తున్నారు. నాయకులు కలిసినంత ఈజీగా క్రింది స్థాయి నాయకులు, నేతలు కలిసిపోతారా, ఏకతాటిపై పనిచేస్తారా అన్నది ఆసక్తికర అంశం.